మరుక శబ్దాన్ని విన్నానంటే ఆ కసినాలో రెట్టింపు అవుతుంది చంపినోడితో మీ అమ్మ అమ్మాయిల్ని సంసారం చేస్తుందిరా ఆ ఒకలాడి నాశనం అయిపోవాలా మీ నాన్నని చంపి నా కేశవరాయుణ్ణి నువ్వే చంపాల చంపుతావా మీ నాన్న చంపిన కేసు నుంచి విడుదలై కేశవరాయుడు మీ అమ్మ వస్తున్నారు వాళ్ళు నిన్ను రమ్మని పిలిచినా నువ్వు వెళ్ళకూడదు వెళ్ళావంటే మీ నాన్నను చంపినట్టు నిన్ను చంపేస్తారు Thank you

లోపల ఉన్నాడు ఎలాండి మీరే వనవాసం ఎల్లు వచ్చారు మీ కారతిద్దాం అనుకుంటే ఈ పెళ్ళాడి చేసిన పనికి నాకు కాళ్ళు చేతులు అడ్డం లేదు ముందు బయటికి ఇక్కడికి ఎవరు వచ్చారో వచ్చి చూడు ఎవరు నేను బయటికి రాను ఒరే వచ్చింది నిన్ను కన్న మీ అమ్మా నాన్నారా ఆయన మా నాన్నే కాదు అలా అనకూడదురా తప్పు లెంపలేసుకో అయ్యా తప్పుగా అనుకోకండి వాడికి ఈ ఊళ్ళో వాళ్ళంతా లేనిపోనివి చెప్పి వాడి మనసు మార్చేశారయ్యా పోను పోను అన్నీ సర్దుకుంటాయి మీరు వస్తారనే ఆడుగొడ్లన్నీ సర్ది రెడీగా ఉంచాను అటు చూడండి రే కిటయ్య నువ్వు చిన్నపిల్లవి చెప్తే అర్థం కాదు ముందు బయటికి రా నాకంతా తెలుసు నీతో పాటు వస్తే నేను చచ్చిపోతాను ఎందుకు బాబు అలా మాట్లాడుతున్నావు అమ్మని చెప్తున్నాను ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఏం రోజులు ఆగయ్యా వాడికి ఎలాగో నచ్చ చెప్పి నీ దగ్గర పంపిస్తాను మన బాధపడుకో మనల్ని వెతుకుంటూ వస్తాడు నాకెందుకు భయంగా ఉంది వేరే అమ్మా నాన్నల మీద నాకు నమ్మకం లేదండి నా బిడ్డే నన్ను నమ్మలేదు అలా మాట్లాడుకోసారు కాబా వేరే ఎలా కాదు వాళ్ళు వాళ్ళు నాకు అమ్మా నాన్నలే వాళ్ళని నమ్ము మన బిడ్డ మనల్ని అర్థం చేసుకుంటాడు నువ్వు బాధపడ ఏదన్నా పేడ కలగా కన్నావా అవును నానమ్మా ఆ కేశవరాయుడు నన్ను కత్తితో పొడిచాడు ఏడ్సాళ్లే నీ చేతుల్లోనే రాడికి సావు పిల్లాడు ఎంత భయపడిపోయాడు చూసావా అవునవును నీళ్ళు నీళ్లు తాగుట్ట నీళ్లు తాగొద్దురా నీళ్లు తాగావంటే నీలో ఉన్న మంట ఆరిపోతుంది జాగ్రత్త ధనలక్ష్మి కిటాయి బాగా చదువుతాడా మా క్లాస్ లోనే చాలా బాగా చదువుతాడు కానీ ఎవరితోనూ మాట్లాడకుండా చాలా కోపంగా ఉంటాడు ఏ మీ మీద కోపమా ఏడోకండి కిట్టయ్య మీ దగ్గరికి వచ్చేస్తాడు కిట్టయ్య మీ దగ్గరికి రావాలని నేను ముచ్చాలమ్మని వేడుకుంటాను అవునవును నేను కూడా వేడుకుంటాను అయ్యో మొహం చూడు నీ మొహం కంటే నా మొహం ఎంతో మేలు కిటయా కిటయా బానిను పంచతి స్కువరి పాతావరా ఉన్డు చెప్తాను నేనే రా నీ మృత్యుని రా నీ అంత చూడడానికి వచ్చాన్రా ఈ రోజు నా చేతిలో నీ చావు కాయవురా పట్ట కత్తి తీసుకొని నీ పీక కోసి పారేస్తాన్రా ఇప్పుడు నీ పొట్టలో పొడుస్తాన్రా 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 ఆ నా కొడుకుని వీరత్వంలో నన్నే పుణికి పుచ్చుకున్నాడు ఎలా పొడుస్తున్నాడో చూడండి నాన్ననే పొడుస్తున్నావా నువ్వు మా నాన్నవి కాదు రే నీతో ఎవరాలో అలా చెప్పింది రే ఉప్పల్ నాయుడు మా నాన్నెవరో చెప్పరా ఓ నాయన మీ నాన్నని దగ్గరికి రావద్దు పొడిచేస్తాను పొడవరా అంత ఆశగా ఉంటే పొడవరా తాతయ్యా ఏంట్రా ఈ రక్తం ఇదే నాడి రక్తం ఎవరి రక్తంరాడి రక్తం నా కొండ రక్తం కాదురా ఆడి పేణాలే తీయాలి అప్పుడే మీ నాన్న ఆత్మ శాంతి కలుగుద్ది వీడు జైల్లో పెరగడం ఇష్టం లేక మిమ్మల్ని పెంచమన్నాను వీడిని వినయంగా పెంచమంటే విషయంలో పెంచుతారా పుస్తకాలు పట్టుకోవాల్సిన చేతికి కత్తినిచ్చి వీడిని ఇలా చేస్తారా లే నీ కొడుకు చేసింది తప్పు అందుకే వాణ్ణి చంపేశాను అందుకని నా కొడుకు నాకు వినోదగా చేసి నన్నే చంపాలని చూస్తారా రే ఇంకొక్క నిమిషం కూడా నువ్వు ఇంట్లో ఉండకూడదు

రేయ్ ఇక మీదట్ నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు ఇక్కడే ఉండాలి సరదంబా మన గురించి వీడు బుర్రలో తప్పుతపుగా నూరిపోసింది ఆ ఊరు వాళ్ళు కాదు ఆ ముసలోడు ఆ ముసల మన మన పిల్లాన్ని మంచివాడిగా పెంచుతారని వాళ్ళ చేతుల్లో పెట్టాను అదే తప్పైపోయింది నా బిడ్డని నాకే విరోధించేశారు వీడు ఈ వయసులోనే నన్ను చంపాలని కసితో ఉన్నాడు ఇలా చూడు

కొంచెం తినయ్యా అమ్మ మాటలు వినయ్యా సరదంబాయ్ ఏంటండి ఇలా చూస్తున్నాడు నువ్వు వెళ్ళబడు తింటాడులే నువ్వెంత గింజుకున్నా మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళలేవు ఇక్కడే ఉండాలి ఎంత అల్లర్ముందుగా పెంచుకున్నాను అలాంటి నా మానవాణ్ణి ఎత్తుకెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఇంకెప్పుడు చూద్దానో ఏంటో అయ్యో ఎవరయ్యా తెలి ఉండయ్యా చూసాత నారాజా రాయ రావా రాయ రా ఎలా ఆడి దగ్గర నుంచి తప్పించుకొచ్చావయ్యాంకులు తీసుకొని వచ్చానమ్మా మన గుట్టంతా తెలిసిపోయింది రాకేశవరాయుడు మన ఊరికే వదిలిపెట్ట ఎక్కడికైనా వెళ్ళిపోదాం పదే రాయ ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోదాం రా అయ్యో ఎక్కడికైనా వెళ్ళి తల రాసుకుందాం పదో అయ్యో